2 రోజులైందండి, 2 రోజులైందండి. 2 రోజుల నుంచి దుఃఖంలోంచి తేరుకోలేకపోతున్నానండి. మా దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ శాంతి బహుమతి ఎందుకు ఇవ్వలేదు? నాకు తెలియాలి. 2 రోజులు అయినా కానీ I'm still getting a kick out of this అండి. 2 రోజుల క్రితం దానవీర శూరకర్ణలో సుయోధనుడి ఏకపాత్ర అభినయం స్టైల్లో ఏదో కొన్ని డైలాగులు చెప్పాను. అది చూసి మిత్రుడు ఒకడు, రేయ్ అది పూర్తి సీన్ మొత్తం చేయరా నువ్వు అన్నాడు. సరే రాసుకుని చేద్దామని చెప్పి రాసుకున్నాను. సో దానికి అప్డేట్ అనుకోండి, ఇది కొంచెం లెంగ్తీగా ఉంటుంది. కాకపోతే ఇందులో కొంచెం ముందుగా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఆ సీను. ఇది మయసభానంతరం రారాజు సుయోధనుడు ఆగ్రహంతో ఉడికిపోతూ, అవమానంతో దహించుకుపోతూ పడ్డ ఆవేదన ఇక్కడ ఎగ్జాక్ట్గా అతకదు. ఎందుకంటే క్యారెక్టర్లు వేరు, దేశం వేరు, పరిస్థితులు వేరు. సో అందుకని ఒక సన్నివేశాన్ని సృష్టిస్తాను ఈ క్యారెక్టర్లకి ఈ దేశానికి సంబంధించి. పూర్తిగా అతకపోయినా కానీ అర్థం చేసుకోండి. అంతేకాదు అసలు ఒరిజినల్ డైలాగులు రాసింది కొండవీటి వెంకట కవి, మహాకవి. ఆయన రచనని అపవిత్రం చేస్తున్నానేమో అనిపించింది నేను దాన్ని తిరగరాస్తుంటే. సో ఆయనకి క్షమార్పణలు ముందుగా వేడుకుంటున్నాను. తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి, ఎందుకంటే నాకు Telugu లో కొంచెం పాండిత్యం ఉందని అనుకుంటాను, కానీ సంస్కృత సమాసాలు ఎలాంటివి ఏమన్నా ఉన్నాయి అంటే నాకు ఒక్కొక్కసారి సంస్కృతానికి Telugu తేడా తెలీదు. మీలో Telugu పండితులు ఎవరన్నా ఉంటే తిట్టకుండా సర్దుకుపోండి. సరే, ఈ సన్నివేశానికి క్యారెక్టర్లు ఏంటో ముందు చెప్పాలి. రారాజు సుయోధనుడు, డొనాల్డ్ ట్రంప్. ఇక్కడ శకుని మామ లేడు, స్టీవెన్ మిల్లర్ అల్లుడు. ట్రంప్ మామ స్టీవెన్ మిల్లర్ అల్లుడు. కర్ణుడు చనిపోయాడు ఆల్రెడీ, జెఫ్రీ ఎప్స్టీన్. ఆ కర్ణుడి పాత్రలో ఉన్న డైలాగులు Pete Hegseth, secretary of defence, ఆయన చెప్తాడు. ఆ మిగతా అన్ని పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. సీన్ మాత్రం అదే, నోబెల్ తిరస్కారం, రారాజు ఆగ్రహం, అది సీన్. జస్ట్ జనరల్గా న్యూస్ ఐటెంగా కొంచెం సీరియస్గా చెప్పాలనుకుంటే అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయడంలో కూడా రియాలిటీ లేదు ఇక్కడ. మొట్టమొదటిగా అసలు డొనాల్డ్ ట్రంప్కి ఈ సంవత్సరంలోనే నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చేస్తుంది, ఒకవేళ నిజంగానే అర్హుడయ్యని అనుకుందాం, ఈ సంవత్సరంలోనే ఎక్స్పెక్ట్ చేయడం అనే దాంట్లో కూడా అసలు అర్థం లేదు. ఒకటి అర్హత లేదు, రెండోది టైం లైన్ ప్రకారం కూడా ఎక్స్పెక్ట్ చేయడం అనేది అసలు అర్థం లేని విషయం. నోబెల్ పీస్ ప్రైజ్కి డెడ్ లైన్ జనవరి 31 ఏదో ఉంది, ఇది నామినేషన్స్ అన్ని. ఆ తర్వాత అంతా బ్యూరోక్రాటిక్ ప్రాసెస్లో ఏవో ఉన్నాయి వాళ్ళకి. సో డొనాల్డ్ ట్రంప్ అధ్యక్ష పదవికి ప్రమాణ స్వీకారం చేసింది జనవరి 20వ తారీఖున. 10 రోజుల్లోపు ఈయన ఏం పూర్తి చేసాడని ఒక 100 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు సైన్ చేశాడు. అంతకు మించి ఏం లేదు, అక్కడ ఏం లేదు, పోర్ట్ఫోలియోనే ఏం లేదు. నిజంగా తను క్లెయిమ్ చేసినట్టు 7-8 యుద్ధాలు ఆపేస్తే maybe he will deserve it. అందులో 0 నిజం ఉంది. Okay, here it goes, the full scene.
అక్టోబర్ 10వ తారీఖు 2025వ సంవత్సరం. ఎప్పటిలాగే మామూలుగా తెల్లవారింది అమెరికా దేశంలో. కానీ ఒక భయంకరమైన వార్త అంతకు ముందు రాత్రే యూరోప్ నుంచి వచ్చింది. నార్వే దేశం నుంచి నోబెల్ శాంతి బహుమతి సంఘం వాళ్ళు ఒక ప్రకటన చేశారు.
The Norwegian Nobel Committee has decided to award the Nobel Peace Prize for 2025 to Maria Corina Machado.
ఆ ప్రకటనలో వెనిజులా ప్రతిపక్ష నాయకురాలు మరియా కొరీనా మచాడో ఆవిడకు నోబెల్ పీస్ ప్రైజ్ ఇచ్చినట్టుగా ఆ సంఘం ప్రకటించింది.
Am I talking to Maria Corina Machado?
Yes, this is Maria Corina. Oh my God, I have no words. I'm humbled, I'm grateful, and I'm honored not only by this recognition, but I'm honored to be part of what's going on in Venezuela today. And very grateful. Thank you.
Because she is an extraordinary example of civilian courage. She is the leader of the opposition, and in 2024, the opposition came together, stood up to the dictatorship in the country, and won the election. This year's prize fits all the three criteria set in the will of Alfred Nobel. But first and foremost, because democracy is a precondition for lasting peace.
I want to insist that I accept this as a recognition to our people, to the millions of Venezuelans that are anonymous and that they're risking everything they have for freedom, justice, and peace.
ఇది అమెరికా దేశానికి ఒక దుర్దినం. ఎందుకంటే అధ్యక్షుడు ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి రాలేదు. అఖండ అమెరికావనికి ఇది ఎంత అప్రతిష్ట. ఆ బహుమతి తనకు అందలేదన్న ఆవేదనతో రారాజు ట్రంప్, అతని సన్నిహితులైన రక్షణ శాఖ మంత్రి పీట్ హెగ్సెత్, అతని అనుంగు సలహాదారుడైన మేనల్లుడు స్టీవెన్ మిల్లర్ నోబెల్ పీస్ కమిటీని పీసులుగా మార్చిన సన్నివేశం ఇది. నోబెల్ కమిటీ ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటట్టహాసము, ఎంత మరువ యత్నించినను మరపునకు రాక హృదయ శల్యావమానములైన నీ పరిహాసారములైన కన్నపుటములు రొయ్యలు చేయుచున్నవి. అహో, క్షీరావారాసి జనితరాక సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ శ్వేత పరిపాలిత అమెరికా సామ్రాజ్య ధౌరేయుండనై, నిజభుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భువన సూరవరేణ్యులకు మూరు సోదరులకు పితృండనై, యేసుక్రీస్తు పాదావిరత పరశురామ సద్గురు ప్రాప్త బాలికా నారీలోక అత్యాచార పారినుండైన ఎప్స్టీన్కు మిత్రుండనై, మదధనుడనై మనుగడ సాగించు మమ్ము చూసి ఒక్క బోడి కమిటీ ప్రపంచ ప్రజా పరివృతయై పగులబడి నవ్వుటయా. అహో, వేయున్నొక్క యుద్ధ సమాప్తులకు కర్తనైన నన్ను గొప్పగా సంభావింపక సమ్మానింపక కమిటీ ధర్మ పరిత్యక్తయై లజ్జ విముక్తయై ఆ సంఘం ప్రపంచ పౌరుల ఎదుట నన్నేల గేలిసేయవలే. అవునులే, ఆ బయసుమాలిన నోబెల్కు ఎగ్గేమి సిగ్గేమి. అనర్హులు కిసింజర్, బరాక్ హుసేన్ ఒబామా, శిరోవాలా రహిత యూరోపియన్ యూనియన్ వంటి పరాజిత వ్యవస్థలకు ఆ బహుమతి అందజేసిన నాడే దానికున్న విలువ సముద్ర గర్భమున కలవలేదా? అట్టి నోబెల్ మతి మారి గేలి చేసిన మాత్రమున మీ మేల కటకట పడవలే. ఇక్కడే రారాజు ట్రంప్ గారికి అసలు ప్రెసిడెంట్కి ఎందుకయ్యాను రా బాబు అన్న విరక్తి కలిగింది. అసలు తాను అధ్యక్షుడే కాకుంటే శాంతి బహుమతి కోరుకునేవాడిని కాదు కదా అనుకున్నారు. ఓవల్ ఆఫీస్ను బంగారు శోభతో అలంకరించినందుకు కూడా చింతించారు. కంటిన్యూ. అయినను దుర్వ్యాజమున సాగించు ఎన్నికల పోటీ అని తెలిసి తెలిసి ఎందరో అసమదీయులు మమ్మేల ఈ అధ్యక్ష పదవికి ఎన్నుకొనవలే చేసి తిరిపో. నిజరత్న ప్రభా సముపేతమై సర్వర్తు సంశోభితమైన ఆ శ్వేత భవనము మాకేల విడిది కావలే అయినది పో. తద్భవన కేంద్ర కార్యాలయమైన ఓవల్ను చిత్ర చిత్రిత విచిత్ర స్వర్ణ లావణ్య శోభలతో అలంకరించు జుగుప్సాపేక్ష మాకేల కలగవలే కలిగినది పో. మానవ హక్కుల పరిరక్షణ ధ్యేయంగా ధైర్య వితరణంబుల కాలవాలమగు ఆ శాంతి బహుమతి మేమేల కాక్షించవలే కోరితిమి పో. ఏతత్ సమయమునకే మా బానిసలు పలువురు ప్రపంచ నేతలు మా మేల నామినేట్ చేయవలే. ఆ నోబెల్ హతకులేల సమావేశం కావలే, మా అభ్యర్థిత్వము ఏల ధిక్కరించవలే. ఆ పైన ప్రపంచ పాత్రికేయ పరివృతులై శత్రుకాంతదా బహుమతి నీది కాదని ఏల ప్రకటించవలే, పరిహసించవలే. సకల రాజన్య కోటీర కోటి సంప్రక్షిత రత్న ప్రభా నీరాజితంబగు మా కీర్తి కిరీటమేల అపభ్రంశమందవలే. ఆ విధి, ఆ విధి, ఆ హత విధి. నోబెల్ సంస్థ వారు ఆజన్మ శత్రువులే అని అనుమానించుచుని అరిదించిన మమ్ము అవమాన బడబానల జ్వాలలు దద్దమనరుంచుచున్నవి అల్లుడు. విముఖుని సుముఖుని చేసి మమ్మందులకు అంగీకరింపజేయించిన నీ విజ్ఞాన విశేష విభవాధిక్యములు ఏమైనవి అల్లుడు? నోబెల్ కృతావమాన మానసుడనై మానాభిమాన వర్జితుడనై మర్యాదాతిక్రమణగా మనుటయా, లేక పరిహాస పాత్రమైన ఈ బ్రతుకోపలేక మరణించుటయా? ఇసి పగ ప్రతీకారములకే ఉగ్గుపాలతోనే అలంకారం తెచ్చిన మాకు ఒక్క విదేశీ సంస్థపై పగ సాధింపలేక అసుపరిత్యాగము గావించినాడన్న అపఖ్యాతి ఆ పైన వీరొక్కడియా? ఇప్పుడేది కర్తవ్యం? మనుటయా, మరణించుటయా? నోబెల్ పరాభవం, స్వీడన్ నార్వేల విధ్వంసం, డెమోక్రాట్ రాష్ట్రాల వినాశం. మహాదాత, ఈ అవమానం మీది కాదు, మద్యపానలోలుడనైనా మీ ఔదార్యంతో రక్షణ మంత్రినైనా నాది. ఇక మంచి లేదు, మమత లేదు, మానవత్వం లేదు. ఆనతీయండి దాత, ఆనతీయండి. హితుడా, ఆ సంస్థాధిపతుల తలలు నరికి మీ పాదాల ముందుంచుతాను. విచక్షణ జ్ఞానహీన మానహీన ఆ నార్వే దేశాన్ని మీ మంచి మీద బ్రతికిచ్చే బానిసగా మీకు సమర్పిస్తాను. మీ యశోరక్షణకు అంకితమైన నా ప్రతాపాగ్ని చటచటలలో ఆ ఓసులపురాన్ని భస్మీపటలం చేస్తాను. కానీ దాని వలన మన కొరకు ప్రయోజనమేమి? వచ్చిన మచ్చ మాసిపోవునా? పరాభవావమానములు సమసిపోవునా?
లేదు, నీ ఊహ సరికాదు. పరమ పురుషులకు ప్రాప్తించు అనాయాస మరణము, అమరలోక నివాసము ఈ స్వీడన్ నార్వే డెమోక్రాట్ హతకులకంత సులభముగా లభించరాదు. చేసిన దోషము ప్రతి నిమిషము తలచి తలచి తమ దుష్కృత్యములకు తామే వగచి వగచి కృషించి కృషించి నశించవలే. లేదా నీ కాజన్మాంతము దాసానదాసులై నడపీంగుల వలె మనుగడ సాగించవలే. నోబెల్ పేరుకు రాచరిక సంస్థయే కాని స్వీడన్ నార్వే దేశాలు అమెరికా సామ్రాజ్య కరుణా కటాక్ష ఉపాశ్రితులు, వాణిజ్య వ్యవహారములందు పరాన్నభుక్కులు, మనం విధించు టారిఫ్లకు నిబద్ధులు. ఆమిషతోనే వారిని డీసీకి రావించి నీ అపార మేధాశక్తికి నిదర్శనంగా మరొక బూటకపు వాణిజ్యపు ఒప్పందం కుదించి ఓడించి సర్వము హరించి నీ నిండు కొలువున నోబెల్ సభ్యులను ఈడ్పించి దుర్భాషా దూషణ భూషణాలతో అలంకరించి మాగా టోపీ ధరింపి జయించి విగత మానవతులుగా నిలిపి నీవు నీ మాగా సోదరీ సోదరులు నీ యశోరక్షకుడనైన నేను తక్కుంగల నీ మంత్రివర్గ స్వజన బంధుమిత్ర సామంత ప్రజా సముదాయమెల్లరూ గేలిసేసి గొల్లున నవ్వ డెమోక్రాట్ల పంచ ప్రాణములు విల విల విలపోవా. అయ్యారే, నాటి మామ ట్రంప్ పరాభవమునకు అల్లుడు స్టీవెన్ చెల్లించిన పరిహారం ఇదా? హురే హురే అని సమస్త లోకము హర్షధ్వానములు సలుప నా చరిత్ర అమెరికేతిహాస పుటములపై చిరస్థాయిగా సువర్ణాక్షరములతో లిఖించబడునటుల పగ తీర్చనిచో నేను నీ మేనల్లుడు స్టీఫెన్ కాదు, నీ చెల్లి మా అమ్మకు పుట్టినవాడనే కాదు. <laughs> నోబెల్ పంచ సభ్యుక రాసింది నేనైనా కానీ చూసుకునే చెప్పాల్సి వచ్చిందండి. అందుకనే హావభావాలు దానికి అతకపోవచ్చు. మీకు నచ్చితే 10 మందితో షేర్ చేసుకోండి, నచ్చకపోతే కింద కామెంట్లు పెట్టండి. తిట్లు తిడితే అంటే అది ఎంతవరకు సమంజసంగా ఉన్నాయన్న దాన్ని బట్టి నేను రిసీవ్ చేసుకోవడం ఉంటుంది. కన్స్ట్రక్టివ్గా ఉంటే తీసుకుంటాను, ఊరికే పిచ్చి పిచ్చిగా తిడితే దులిపేసుకుని పోతాను. ధన్యవాదాలు.